గ్రామపంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ TUCI ఆధ్వర్యంలో డిచ్పల్లి ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా TUCI జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సుధాకర్, జిల్లా నాయకులు బి మురళి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని 12,741 గ్రామ పంచాయతీలలో సుమారు 50,000 పైగా మల్టీపర్పస్ వర్కర్స్ గా విధులు నిర్వహిస్తున్న గ్రామ పంచాయతీ వర్కర్లు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, ధరలు పెరుగుతున్నా వేతనాలు పెరగడం లేదన్నారు. జీపీ కార్మికులకు 4 నుండి 6 నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయని, కనీస వేతనాలను జీవో 11 లేదా 14 ప్రకారం ఇవ్వాలన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ప్రకారం గ్రామ పంచాయతీ వర్కర్లను పర్మనెంట్ చేయాలన్నారు. ఇందిరమ్మ గృహాలు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో జీపీ కార్మికులకు ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. ఇన్సూరెన్స్ సౌకర్యం, ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. ప్రతి నెల శానిటేషన్ వస్తువులు, భద్రతా పరికరాలు ఇవ్వాలన్నారు. ప్రతి నెల 5వ తేదీలోపు జీతాలు ఇవ్వాలని, రోజుకు 8 గంటలే పని చేయించాలన్నారు. ప్రతి ఆదివారం సెలవు ఇవ్వాలని, పంచాయతీ సెక్రటరీ, సర్పంచ్ల వేధింపులు ఆపాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం వెంటనే కార్యాచరణ రూపొందించాలని, లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ పంచాయతీ కార్మికులను ఉద్యమ బాట పట్టిస్తామన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో యూనియన్ నాయకులు మోహన్, సాయిబాబా, జీపీ కార్మికులు రమేష్, గంగాధర్, సాయిలు, గంగారాం, కిషన్, సుజాత, రాజేశ్వర్, నవీన్, సుమన్, శ్రీకాంత్, దుర్గా, పోసాని తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ కార్మికులకు ఇందిరమ్మ ఇళ్లను, మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని, గత 6 నెలలుగా బాకీ ఉన్న జీతాలను.
జిందాబాద్ ప్రగతిశీల తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ TUCI. అమలు చేయాలి కనీస వేతనాలను, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న జీతాలను, పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే, గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెంచాలి, గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు అమలు చేయాలి, కనీస వేతనాలు.
విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని, పంచాయతీ కార్మికులకు బాకీ ఉన్న జీతాలను, మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని, ESI PF సౌకర్యం, ESI PF సౌకర్యం, పంచాయతీ కార్మికులకు ESI PF సౌకర్యం. గత 6 నెలలుగా బాకీ ఉన్న జీతాలను, గత 6 నెలలుగా బాకీ ఉన్న జీతాలను, గత 6 నెలలుగా బాకీ ఉన్న జీతాలను.
తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ TUC అనుబంధంగా మేము ఈరోజు డిచ్పల్లి మండల కేంద్రంలో గల ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులకు ఇందిరమ్మ ఇండ్లు కేటాయించాలి. అట్లాగే మల్టీపర్పస్ విధానం ఉంది, ఈ మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. గ్రామ పంచాయతీలో పనిచేసే ప్రతి కార్మికుడికి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. అట్లాగే వాళ్ళకు 30% PRC కూడా అమలు చేయాలి. ఎందుకంటే ఈ దేశంలో అతి తక్కువ వేతనాలు పొందేది ఒక పంచాయతీ కార్మికులకు అన్నది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలా. వాళ్ళు ఈరోజు గ్రామాలని శుభ్రంగా ఉంచడంలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. కానీ వాళ్ళు చేసే పనికి తగ్గట్టు కరెక్ట్ వేతనాలు లేవు. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వీళ్ళ యొక్క వేతనాలను పెంచాలి. అట్లాగే వీళ్ళు మల్టీపర్పస్ విధానం పేరుతోని కార్మికులను రకరకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి ఈ వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. అదే లేని పక్షంలో పెద్ద ఎత్తున పంచాయతీ కార్మికులచే ఆందోళన పూనుకుంటామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలోని గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ TUCI రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఎంపీడీఓ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఇవాళ డిచ్పల్లి ఎంపీడీఓ కార్యాలయం ముందు మండలంలోని గ్రామ పంచాయతీ కార్మికులతో ధర్నా నిర్వహించి ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల సమయం వరకు టీఆర్ఎస్ పార్టీ గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క కృషితోని తను అవార్డులు పొందింది, మీకు జీతాలు పెంచలేదు, మేము అధికారంలోకి వస్తే జీతాలు పెంచుతాం, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ధర్నా శిబిరాల వద్ద మాట్లాడింది. ఈ మాటల్ని మేము మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తూ ఉన్నది, కానీ గ్రామ పంచాయతీ కార్మికులకు ఇప్పటికి కూడా కనీస ఉపశమన చర్యలు తీసుకోలేదు. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే వాళ్ళకి కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి. అదేవిధంగా నిన్న మొన్న రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించారు, ఇందిరమ్మ ఇళ్లల్లో, డబుల్ బెడ్రూమ్ ఇళ్లల్లో పారిశుద్ధ కార్మికులకు మొదటి ప్రాధాన్యం ఇస్తామని చెప్పేసి. ఈ విషయంలో వెంటనే అన్ని చోట్ల అమలయ్యేలా ఉత్తర్వులు ఇవ్వాలని, ఈ డిచ్పల్లి మండలంలోని గ్రామ పంచాయతీ కార్మికులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లల్లో, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లల్లో ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మల్టీపర్పస్ విధానం పేరుతోని వర్కర్లందరికీ కూడా డ్యూటీ చార్టు లేకుండా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. వెంటనే ఈ మల్టీపర్పస్ విధానాన్ని ఎత్తివేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదేవిధంగా వీళ్ళకు ఉద్యోగ భద్రత లేదు, ఆరోగ్య భద్రత లేదు. దీంతో ఇవాళ పనిచేసి పనిచేసి 50 ఏళ్ళు దాటిన తర్వాత రిటైర్మెంట్ అయితే వాళ్ళకు ఒక్క రూపాయి వస్తున్న పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళకు గ్రాట్యుటీ ఇప్పించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇప్పించాలి, ఈఎస్ఐ అదేవిధంగా పిఎఫ్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లతోనే రేపు ఈ పరిష్కారం చేయకపోతే ఈ డిమాండ్లతోనే హైదరాబాద్ చలో హైదరాబాద్ని చేస్తామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులందరినీ ఆందోళన బాట పట్టిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.